రెటిక తెలంగాణ అసెంబ్లీలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వివరిస్తూ రెండు వేల ఇరవై మూడులో శ్వేతపత్రం ఈ సభలో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆ పత్రంలో చాలా స్పష్టంగా ఏ విషయాన్ని కూడా దాయకుండా సాధ్యమైనంత మేరకు మాకు ఉన్నటువంటి సమాచారం మేరకు పూర్తి స్థాయిలో రాష్ట్ర రుణభారాన్ని ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లుగా నిర్ధారించి స్పష్టంగా ఈ సభ ఉంచాం అధ్యక్ష. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చేసినటువంటి మార్కెట్ రుణాలకు సంబంధించి మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లకు సంబంధించి వివరించాం అధ్యక్ష. అట్లాగే ఎస్పీవీస్ కార్పొరేషన్లకు గ్యారంటీ ఇచ్చి ప్రభుత్వం చే చెల్లించే రుణాలకు సంబంధించిన సమాచారం కూడా ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లుగా ఆ శ్వేతపత్రంలో పొందుపరిచాం అధ్యక్ష. ప్రభుత్వ గ్యారంటీతో కార్పొరేషన్ తీసుకున్న రుణాలు కార్పొరేషన్లే చెల్లించే అనేటువంటి అంశాన్ని కూడా స్పష్టంగా దాంట్లో పొందుపరిచి తొంభై ఐదు వేల నాలుగు వందల అరవై రెండు కోట్లుగా వాటిని కూడా చూపించడం జరిగింది అధ్యక్ష. అట్లాగే గ్యారంటీ లేకుండా వివిధ కార్పొరేషన్లు తీసుకున్న రుణాలు యాభై తొమ్మిది వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లుగా, మొత్తంగా ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లుగా ఆ శ్వేతపత్రంలో స్పష్టంగా చూపించడం జరిగింది అధ్యక్ష. అయితే గత సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి అంశాలతో పాటు ఈ శ్వేతపత్రంలో మేము చూపించినటువంటి అప్పులు సక్రమంగా లేవు, సభను తప్పుదోవ పట్టించారు, ప్రజల్ని తప్పుదోవ పట్టించారు. తప్పుదోవ పట్టించడమే కాకుండా గత సంవత్సరం కాలంగా మీరు అప్పులు ఎక్కువగా చేశారు, చేసిన అప్పులతో ఏమి ఆస్తులు సృష్టించలేదు, ఏమి చేయకుండా తెచ్చిన అప్పులన్నింటినీ దుబారా చేశారు అని చాలా ఆందోళన చెందుతూ గౌరవ సభ్యులు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మిత్రులు హరీష్ రావు గారు చాలా ఆందోళన చెందుతూ సభలో సభలో సభ బయట కూడా చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతూ వచ్చారు అధ్యక్ష. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రజలకి మేము ఆనాడే ఏ రకంగా అయితే శ్వేతపత్రానికి సంబంధించినటువంటి సమాచారం ఇచ్చామో ఆ ఇచ్చినటువంటి సమాచారం తప్పు అని చెప్పి వారు కొన్ని ఆర్బీఐ సంబంధించిన రిపోర్టులు తీసుకొని వచ్చి చూపిస్తూ ఉన్నారు.
ప్రజలు కూడా నమ్మే ప్రమాదం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా చూపించటం అనేది వారికి వెనతో పెట్టిన విద్య. అందుకే వాస్తవ విషయాలు రాష్ట్ర ప్రజలకు తెలియాలనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర రుణాలు స్వల్ప వ్యవధి చర్చ పైన మేము ఈ చర్చని రాష్ట్ర ప్రభుత్వమే ముందుకొచ్చి ఈరోజు చర్చ మొదలుపెట్టింది అధ్యక్ష. దీనికి సంబంధించి సరే శ్వేతపత్రం దగ్గర నుంచి మొదలుపెట్టారు కాబట్టి అధ్యక్ష నేను శ్వేతపత్రంలో ఏం చూపించామనేది కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. శ్వేతపత్రం దీంట్లో page number twenty table number నైన్లో చాలా స్పష్టంగా ఇప్పుడు మేము ఇచ్చిన నోట్ ప్రకారమే ఎఫ్ఆర్బిఎం లోన్స్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు, government guaranteed loans raised by S P Vs but are serviced by government ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు, government guarantee loans which are raised by S P Vs and serviced by them ninety five thousand four hundred four hundred sixty two crores, non guaranteed loans which are raised and serviced by S P Vs, corporations and institutions, public institutions, fifty nine thousand four hundred fourteen crores అధ్యక్ష. వాస్తవంగా మేము ఆ రోజు ఉన్నటువంటి అప్పులకు సంబంధించి చూపించింది ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల అధ్యక్ష. వాస్తవానికి దీనికంటే ఇంకా ఎక్కువ ఉంది అధ్యక్ష. అసలు దాన్ని కూడా చూస్తే మేము పెండింగ్ బిల్స్ పెండింగ్ బిల్స్ సంబంధించి అధ్యక్ష దీంట్లో పేజ్ నెంబర్ థర్టీ సపరేట్గా చూపించాం. దాంట్లో ఏముంది అధ్యక్ష, పెండింగ్ బిల్స్ నలభై వేల నూట యాభై నాలుగు కోట్లు ఉంది అధ్యక్ష. Forty thousand one hundred fifty four crores. ఈ తెచ్చిన అప్పులు కాకుండా ప్రజలకి, కార్పొరేషన్లకి, మిగతా వాటికి, మిగతా సంస్థలకి, ఉద్యోగస్తులకి, చిన్న చిన్న కాంట్రాక్టులకి, లేకపోతే మిగతా చిన్న చిన్న ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి ఆ పెన్షన్స్, ప్రావిడెంట్ ఫండ్లకి, లేకపోతే మెస్ బిల్స్కి, లేకపోతే ఈ మందులు ఇచ్చే హాస్పిటల్ ఇచ్చే మందులకి, వీటన్నిటికి కలిపి నలభై వేల కోట్లు అప్పులు పెట్టిపోయారు. ఆ అప్పు కూడా ప్రభుత్వం కట్టాల్సింది. సో అవి ఇవి కలిపితే ఏడు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలుగా ఇది ఆనాడు ఉన్నటువంటి అప్పు అధ్యక్ష.